రోగి చికిత్స. విజయనగరానికి దూరదేశం నుంచి ఒక వైద్యుడు వచ్చి నగరంలో అంతగా వైద్యులు లేని ఒక ప్రాంతాన వైద్యశాల తెరిచాడు. ఈ విషయం ఆయన చుట్టుపక్కల ఉన్న ఇళ్ల వాళ్లను కలుసుకొని చెప్పి వచ్చాడు. వారం రోజులు గడిచాయి. ఒక్క రోగి ఆయన దగ్గరకు రాలేదు. ఎందుకిలా జరిగిందని ఆయన ఆశ్చర్యపోతూ ఒక రోజున వైద్యశాల వాకిట్లో నిలబడ్డాడు. ఆ సమయంలో రకరకాల వ్యాధులతో బాధపడే వాళ్ళు కొందరు వైద్యశాల ముందుకు వచ్చి అలా ఒక క్షణం తేరిపార చూసి వెనక్కు వెళ్ళిపోసాగారు. వైద్యుడు వాళ్ళలో ఒకరిని ఆపి, వైద్యశాల దాకా వచ్చి కూడా ఎందుకలా తిరిగిపోతున్నారు అని అడిగాడు. రోగి వైద్యశాల ముందున్న పూల కుండీలను చూపుతూ, ఈ కుండీల్లోని పూల మొక్కలు నీళ్లు లేక వాడిపోతున్నవి. డబ్బు పోసి కొని తెచ్చిన పూల మొక్కల్నే కాపాడడం చేతకాని వాడివి ఇక రోగుల్ని ఏం కాపాడగలవు అన్న అనుమానం మాకు కలిగింది అన్నాడు. రోగి చికిత్స వైద్యుడికి వెంటనే గుణం ఇచ్చింది. ఆయన అప్పటికప్పుడే పూల కుండీల్లో నీళ్లు పోసి మొక్కలను శ్రద్ధగా సాకసాగాడు. అలా రెండు వారాలు గడిచేసరికి పూల మొక్కలు కలకలలాడాయి. రోగులు కూడా ఒక్కొక్కరే వైద్యశాలకు రాసాగారు. ధన్యవాదాలు.